సభకు నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు జోనల్ లెవెల్లో దక్షిణ మధ్య రైల్వేతో పాటు మిగతా జోన్స్ అంటే మిగతా రైల్ సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్న కొన్ని జోన్స్ అన్ని కలిసి జోన్ లెవెల్లో పోటీలు నిర్వహించితే ఆ పోటీల్లో మన గుంతకల్ వాస్తవ్యులు శ్రీ ఎల్సి సుధాకర్ గారు అందులో పాల్గొని త్రీ టైమ్స్ మూడు సార్లు ఒకే పాత్ర అర్జునుడి పాత్రను మెప్పించి అక్కడ ఉన్న జడ్జెస్ని ఎందరో కళాకారులు అన్ని రాష్ట్రాల నుంచి ఆరు రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు రకరకాల విభిన్నమైన పాత్రలు వేసేవాళ్ళు. అటువంటి వాళ్ళలో ఎంతో అత్యున్నతంగా వాళ్ళు అభినయం చేసేవాళ్ళు. మహారాష్ట్ర కానీ ఇటు ఉత్తరాది కానీ దక్షిణాది కానీ అటువంటి వాళ్ళలో ఈ పాత్ర వాళ్ళకి ఎంత నచ్చిందో జడ్జెస్కు దాంట్లో లీనమైపోయి ఆ పాత్రను పోషించి వాళ్ళని మెప్పించి థర్డ్ టైం కూడా మళ్ళీ మూడోసారి కూడా ప్రతిభ సాధించి ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చినందుకు చాలా ఆయనకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము, శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇటువంటివి ఇంకా అత్యున్నతంగా మంచి ప్రైజెస్ మంచి ఇవి కూడా ఇంకా వివిధ పాత్రలు వివిధ ఇంకా ఏవైనా ఉంటే కూడా మ్యూజికల్ సైడ్ కానీ ఇటువంటివి ఏమన్నా కూడా వేసి ఉన్నతమైన స్థానం రాష్ట్ర స్థాయి కాకుండా ఇట్లా కేంద్ర స్థాయిలో కూడా పేరు ప్రఖ్యాతులు గావించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము.
అయినటువంటి శ్రీ ఎల్సిఎస్ సుధాకర్ మన రైల్వే టీచర్గా పనిచేస్తున్నారు. వారు కళల పట్ల ఎంత ఆసక్తి ఉన్నది మనకి తెలుస్తున్నది. మరి ఆయన మొన్ననే నిర్వహించినటువంటి పేద కళాకారులకు ఆర్థిక సహాయం తన వంతుగా ఆర్థిక సహాయం అందించి మన రాయలసీమలోనే శ్రీకృష్ణదేవరాయలనే మరిపించినాడా అన్నట్టుగా ఆయన అద్భుతమైన రీతిలో ఆర్థిక సహాయాన్ని పేదలకు అందించినాడు. బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని వారికి సన్మానాలు సత్కారాలు చేసి అన్ జిల్లాలోనే ప్రసిద్ధిగాంచినాడు. మరి అలాగే మరి ఈరోజు మన రైల్వే శాఖలోనే అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించినటువంటి ఘనత మన సుధాకర్ గారికి దక్కింది. అర్జునుడి పాత్ర అయితేనేమి, వీరబ్రహ్మం గారి చరిత్రలో మరి సిద్ధయ్య పాత్ర అయితేనేమి, మరి అలాగే మన శ్రీ భువన విజయంలో నంది తిమ్మన పాత్ర అయితేనేమి, మరి అనేకమైనటువంటి పాత్రలు ఆయన అద్భుతంగా పోషించి కళాకారులకి అందరికీ కూడా వజ్రం లాంటి కళాకారుడని అనిపించుకున్నాడు. వారికి నిజంగా మనమందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం.
Retired loco loco pilot.
Sir, వేదికలు అలంకరించి అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్. సార్, నేను ఏదో ఒక మామూలుగా వచ్చాను. సారు పరంధామయ్య సారు నాకు కూడా మన సుధాకర్ సార్ అవార్డు తెస్తే ఆయనతో పాటు నాకే ఒక శాలువా కప్పారు.
మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు సార్.
ఎందుకంటే ఆ అభిమానం. ఈరోజు నేను ఒక చిన్న పాత్ర చేస్తున్నాను సార్. అది ఎట్లా అంటే సుధాకర్ సార్ జత అయ్యాడు. ఆయనతో నేర్చుకుందే నేను ఇట్లా కళని పోషించాలి, మనం ఏ రకంగా మనం ముందుకు పోవాలి సరే అంటే నా చేతనైనంత వరకు నేను ఎవరీ మంత్ ప్రతి నెల ఎంత చే చెప్పకూడదు సభాముఖంగా ఎంత చేయాలో న్యాయంగా కళని పోషిస్తున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు సారు అన్నీ మీరు అంతా మాట్లాడేశారు, ఏమేం చేస్తే మనం ఏ రకంగా తృప్తిగా ఉంటాము, ఎంత సంతోషంగా ఉంటాము, ఎంత ఆరోగ్యంగా ఉంటాము అని. ఇక్కడ ఉండేవాళ్ళు మా దాంట్లో ఒక పది మంది ఉన్నారు సార్. ఒక్కరు కూడా నేను చెప్తే అంత లేచినాడు సుధాకర్ సార్ కూడా మాట తప్పుడు, ఏం చెప్తే కూడా దాన్ని అట్లే రైట్ అంటాడు. ఎక్కడైనా నాటకం వేస్తే కూడా ఇద్దరు ఉంటేనే నాటకం వేస్తాడు. ఇప్పుడు ఆయన ఆయనంతకు ఆయన వేయచ్చు కదా, వేయటట్లా నాకు గోవింద్ సార్ ఉంటే నేను నాటకం ఆడతా అంటాడు. ఎందుకంటే నాకు ఒక అది అభిమానం, నేను సంపాదించుకున్నాను ఆయన దగ్గర. ఈ కళ నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను సార్. సార్ నాకు దీంట్లో ఉన్నంత ఆనందం దేంట్లో లేదు. నాకు దేవుడు అన్ని ఇచ్చాడు, కానీ ఈ కళ నుంచి చాలా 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 ఎంత చేసినా తక్కువే ఈరోజు. ఎందుకంటే ఇంకా ఏం మాట్లాడి సుధాకర్ సార్ గురించి చెప్పాలంటే ఈ రోజులు పడుతుంది. ఇంకా సార్ అంతే చెప్పారు పెద్దలు. ఇంకా నేను ఈ పెద్దలందరికీ నేను ఏదో మామూలుగా నన్ను రమ్మన్నాడు, మీరు ఇక్కడ వచ్చి నువ్వు చేసిన దాన్ని గుర్తు పెట్టుకొని ఆయన నాకు చెప్పి నువ్వు ఇట్లా అయితే ఇట్లా అవుతావు, ఇట్లా చేస్తున్నావు అని నా చేతనైనంత వరకు నేను కూడా సన్నగా తప్పిస్తున్నాను. తర్వాత పెద్దల ఆశీస్సులు సార్, మీ ఆశీస్సులు ఉన్నంత వరకు నేను ఉన్నంత వరకు కళని మీరు ఎప్పుడైనా బాబు ఈ రకంగా మన కళకి సహాయం కావాలి అని నాకు చిన్నగా ఏదో ఒకటి చెప్తే కూడా సార్ నా చేతనైన సహాయం చేస్తాను సార్. ఎప్పుడైనా.
సార్ గారికి సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి కళాకారులకి, కళాభిమానులకి, కళా పోషకులకి నా హృదయపూర్వక నమస్కారములు. ఒక జోనల్ లెవెల్లో రావాలంటే అది చాలా గ్రేట్ అనమాట, చాలా గొప్ప. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా రెండు సంవత్సరాలు నా సమక్షంలో జరిగింది అది. అక్కడ తెనాలి నుండి కూడా మహామహా కళాకారులు, పెద్ద పెద్ద కళాకారులు వచ్చినారు. ఆయన చూసి వాళ్ళు వాళ్ళు అంతకుముందు ప్రదర్శన చేసినారు. ఆహా, ఇటువంటి కళాకారుల ముందు సార్ ఎట్లా అనుకుని అనుకున్నాం. కానీ కానీ తాను ఆయన ప్రతిభ ఆయనకు ఉంది అని తెలుసు. కానీ మన మూడోసారి నేను అనివార్య కారణం వల్ల నేను పోలేకపోయినా, అయినా మూడు సార్లు కంటిన్యూగా తీసుకురావడం అంటే మన గుంటకల్ మన డివిజన్కే గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇట్లా ఇట్లా అంతేకాకుండా కళాకారులను పోషించ పోషించడంలో, కళాకారులకు ఆర్థిక సాయం చేయడంలో ఇంత ఇంతకుముందు సార్ కూడా చెప్పినారు. నేను కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నాను. శ్రీకృష్ణ దేవ శ్రీకృష్ణదేవరాయ కళా సేవా సమితి సందర్భంగా నేను కూడా దాంట్లో పాల్గొన్నాను. అది నవ్వుతున్న భవిష్యత్తు అని చెప్పాలి సార్. రాష్ట్రంలోనే ఎవరు ఇంతవరకు చేయలేదు కాబట్టి
ఎవరు కూడా అటువంటి ఆలోచన కూడా రాదు.
కాబట్టి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేయాలని. ఇది మనకి రెండు వేల ఇరవై మూడు ముగింపు, కానీ రెండు వేల
సార్ కాదు, మిగతా వాళ్ళు దాన్ని స్ఫూర్తి తీసుకొని మిగతా వాళ్ళు చేయాలి.
కాదు సార్, అది కాదు, ఈ రెండు వేల వీడుకోలు మరి ఇక రెండు వేల ఒకటికి రెండు వేల ఇరవై నాలుగుకి జనవరికి మన శుభాభినందనలుగా ఈ ఈ అవార్డు అని నేను అనుకుంటున్నాను సార్. అంతే.